నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? బాగుండాలని కోరుకుంటాను. కాబట్టి ఈరోజు టాపిక్ ముచ్చట్లు వచ్చి, మనము ఏ కోరికలు కోరుకోవాలన్నా ఏది చేయాలన్నా దైవాన్నే నమ్ముకుంటాం. అలానే మనము దైవభక్తి ఎంత ఉండాలో అంతే ఉండాలి. విపరీతమైన భక్తికి వెళ్ళామనుకోండి, అది కొద్దిగా చికాకుగా అనిపిస్తుంది. ఇంకా మనకు 30వ తారీఖు ఉగాది వస్తుంది కదా, అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలండి. కొత్త సంవత్సరం మనకు తెలుగువారికి కొత్త సంవత్సరము, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈ ఉగాది నుంచి మన రాశి ఫలాలు అనేది మనకు మారుతూ ఉంటాయి. అంటే ఎవరి నక్షత్రము రాశి దాన్ని బట్టి ఈ కొత్త సంవత్సరం రోజు మనకు పంచాంగం ప్రకారము రాశి ఫలాలు ఎలా ఉంటాయి, సంవత్సరం అంతా మనకు ఎలా జరుగుతుంది, ఎలా మనము ముందుకు వెళ్ళాలా, మన అభివృద్ధి గురించి, పిల్లల చదువుల గురించి, ఆరోగ్యాల గురించి, ఇవన్నీ ఇంకా జ్యోతిష్య పరంగా ఇంకా విపరీతంగా మనకు జ్యోతిష్యులు అయితే చెప్తూ ఉంటారు. కానీ మనము సంవత్సరం వరకు ఈ పంచాంగం అనేది ఉంటుంది. కొత్త సంవత్సరం నుంచి మళ్ళీ కొత్త సంవత్సరం వచ్చేంత వరకు ఈ పంచాంగం రాశి ఫలాలు ఉంటాయి. కొందరు వార వార ఫలాలు చెప్తారు, కొందరు నెల పరంగా చెప్తారు, కొద్ది సంవత్సరం అంతా చెప్తారు అన్నమాట. ఈ కొత్త సంవత్సరంలో పంచాంగ శ్రవణము అనేది ఎవరైనా వినొచ్చు, చెప్పించుకోవచ్చు. మన డేటు, మన నక్షత్రము, మన రాశి దీన్ని బట్టి మనం దేవాలయాల్లో కానీ ఏదైనా పంతుల దగ్గర కానీ వెళ్ళి కొద్దిగా ఆ పంతులు గారికి దక్షిణ పెట్టి మన జాతకము అనేది, జాతకం రాశి ఫలాలు మనకు ముందు ముందు ఏం జరగబోతుంది ఉంటాయి కదా. కొద్దిగా రాశి ఫలాలను బట్టి కొద్దిగా ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఇలా చేయించుకోవాలి, ఇలా తప్పేం లేదు, చేయించుకోవడంలో తప్పు లేదు. కానీ బ్రాహ్మణులు చెప్పిన విధంగా కొద్దిగా అన్నీ పాటిస్తే మనకు కూడా హ్యాపీగా ఉంటుంది సంవత్సరం అంతా. కొన్ని కొన్ని రాసులు ఆ సంవత్సరాన్ని బట్టి కొద్దిగా తేడాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ తేడాలను బట్టి ఉగాది రోజు దేవాలయాల్లో పంచాంగ శ్రవణము పఠిస్తారు గుడి పంతుళ్ళు. అక్కడికి వెళ్ళి మనము అక్కడ అందరూ గుడిలో పంచాంగ శ్రవణం చెప్పినప్పుడు అందరూ అక్కడ కూర్చొని వింటూ ఉంటారు. ఇంకా వారి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో అని కూడా అడిగి తెలుసుకుంటూ ఉంటారు. ఇలాంటి అవకాశం మీకు కూడా వినాలి, చెప్పించుకోవాలి. సంవత్సరం అంతా మనకు ఎలా ఉంటుంది, ఇప్పుడు రాబోయే అన్ని పరీక్షలే కదా, ఎగ్జామ్సే కదా పిల్లలకి. వాళ్ళ ఎగ్జామ్స్ పరంగా కానీ, వాళ్ళ పాసు అయ్యే పరంగా కానీ, వాళ్ళ అదృష్టం కానీ ఇలా చెప్పించుకుంటే తప్పేం లేదు. ఇది ఇప్పటిది కాదు, ఎప్పుడు పూర్వీకుల నుంచి మన ఋషుల నుంచి వచ్చిన పంచాంగ శ్రవణం ఇది. కాబట్టి మీరు కూడా మీకు అవకాశం ఉంటే దేవాలయాల్లో ఎక్కడైనా పంచాంగ శ్రవణం చెప్తున్నారు అని అనౌన్స్ చేస్తారు ముందే. పండగ రోజు ఇలా ఇలా పంచాంగ శ్రవణం చేస్తున్నాము అని చెప్పి అనౌన్స్ చేస్తారు. అట్లా వెళ్ళి ఆ రోజు సాయంకాలం పూట, ఉదయం ఉండదు, ఉదయం పూట మన టీవీల్లోనే మనం చూసుకోవచ్చు. టీవీల్లో ఇంకా విపరీతమైన పంచాంగ శ్రవణాలు వస్తూ ఉంటాయి. మొదలుపెట్టిందంటే ఇంకా సాయంకాలం వరకు చెప్తూనే ఉంటారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఇలా మనం సపరేట్గా వెళ్ళి గుడిలో పంతులు గారిని అడిగి చెప్పించుకోవాలంటే మనకు సాయంకాలం పూట ఈ శ్రవణం అనేది పఠిస్తారు. కాబట్టి మీరు ఉగాది పచ్చడి అంతవరకు ఉదయం నుంచి సాయంకాలం వరకు పంచభక్ష పరమాన్నాలతో ఉగాది పచ్చడితో పులుపు, తీపి, ఒగరు, 6 రుచులు అంటారు చూడండి. 6 మాసాలు, 6 మాసాలు తెలుగు మాసాలు, 6 మాసాలకు 6 రుచులుగా మనకు విభజించి ఈ వసంతకాలంలో అన్ని ఆకులు, చెట్లు, చేమలు అన్నీ చిగురించి పాత ఆకులన్నీ రాలిపోయి కొత్త ఆకులు వచ్చి దానికి పూత వచ్చి పిందె వచ్చి కాయ వచ్చే టైము ఈ ఉగాది టైము. కాబట్టి ఈ వసంతకాలంలో ఈ కొత్త పంటలన్నీ మనకు అంటే వృక్ష సంబంధించిన పంటలన్నీ మనకిప్పుడు వస్తాయి. కాబట్టి అన్ని రుచులు మనము భుజించాలని ఆ కొత్త సంవత్సరంలో ఇలాంటి రుచులు తింటే సంవత్సరం అంతా అన్నీ అనుభవిస్తామని ఆ పంచాంగ శ్రవణం అర్థము. కాబట్టి మీరు పండగ రోజు అంతా హ్యాపీగా ఆనందంగా ఉగాది పండుగ జరుపుకోవాలని, మీ కోరికలు నెరవేరాలని, మీరు అనుకున్న విధంగా మంచి స్థాయిలో ఉండాలని, సంవత్సరం అంతా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మీతో మీ విజయలక్ష్మి. అందరికీ నమస్కారం అండి.